బాబా ఒకటే రోత, చెవి కోసం మేకలా కరుస్తుంది ఫోను. ఎవరబ్బా? హలో, ఎవరండి? ఆ హలో హలో వినిపిస్తుంది. మున్నాళ్ళ నాన్నగారేనా మాట్లాడుతున్నది? ఆ అవునండి, మున్నాళ్ళ ఫాదర్నే మాట్లాడుతున్నాను. ఎందుకే మీరు ఎవరండి? అయ్యా నమస్కారం, నేను మీ అబ్బాయి కాలేజీ ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను. సార్ సార్ చెప్పండి సార్. బాగున్నారా ప్రిన్సిపల్ గారు? ఏమిటండి సంగతులు ఇలా ఫోన్ చేశారు? ఏమిటండి చెప్పేది, గత పది రోజుల నుంచి మీ అబ్బాయి కాలేజీకి రావడం లేదు. అసలు మీరు ఇంట్లో ఉన్నారా లేదా? మీ వాడిని గాలికి వదిలేసినట్టున్నారు. దీనికి తోడు ఆ రమేష్ గారు నేర్చుకుని ఊరి మీద బలాదూరు తిరుగుతున్నాడు. కాలేజీ ఫీజు కూడా కట్టడం లేదు. అసలు పంపిస్తారా లేరా? మీరు రెండు రోజుల్లో కానీ కాలేజీ ఫీజు కట్టకపోతే మీ ఊరికి టీసీ ఇచ్చి పంపించేస్తాం. హాయిగా ఏ పశువులో మేపుకుని బతుకుతాడు వెదవా. సార్ సార్ నాకు ఒక వారం రోజులు గడువు ఇవ్వండి సార్, ఎలాగైనా సరే తెచ్చి కట్టేస్తాను ఫీజుల్ని. Sir please sir. Hello hello పెట్టే సార్. చీ ఎదవలు, వీటి వల్ల ఇంట్లోనూ బయట అన్నీ తిట్లే నాకు. లాభం లేదు, ఇక్కడికి డోసు పెంచాల్సిందే.
అరే మామ చూడరా, అమ్మాయిలు ఎలాగున్నారు ఒక్కొక్కరును. లాక్డౌన్లో బాగా ఇంట్లో ఉండి గ్లామర్ పెంచుతారా ఇల్లు. మనం చూడు ఆ క్రికెట్లు గట్ట ఆడేసి కాల్చిన కోల్డ్లో తయారయ్యాం. ఛీ!
అరే మామ ఎందుకు వచ్చిందిరా నాకు? నాకు అసలే ఎడంకొని తెక్క కొట్టుకుంటుందిరా. ఒరే మనకి ఏదో మూడినట్టుందిరా ఇవాళ, పదరా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాంరా మామ.
ఏంట్రా కొంపతీసి కాలేజీలోకి కానీ వెళ్తానంటావేటి? అలాంటి పాప మాటలు నా దగ్గర మాట్లాడకరా బాబు.
మామ సువర్ణ వస్తుందిరా చూడు.
ఏంటి సువర్ణ వస్తుందా? నువ్వు ఏడకెళ్తే ఆడకొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ. ఏ సువర్ణ ఎలాగన్నా?
ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? చెప్పు తెగిపోద్ది జాగ్రత్త.
ఏంటి సువర్ణ అలాంటి తెగిపోయిన చెప్పులు కొనుక్కున్నావు, మంచి బ్రాండెడ్ కొనుక్కోవచ్చు కదా. సర్లే ఈ పండక్కి సోలాపూర్ చెప్పులు పంపిస్తాను, పండగ చేసుకో.
చీ వెదవా, నీ మీద ప్రిన్సిపల్ సార్ కంప్లైంట్ చేస్తాను ఆగు.
అమ్మో సువర్ణ వద్దు సువర్ణ, తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు అలా చేయండి సువర్ణ. తొక్కేం కాదు, ఆడేం పెద్ద తోపు ఏంటి, వెళ్ళి చెప్పుక, నాకేం భయం లేదు. <laughs> నువ్వు ఏడకెళ్తే ఆడకొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ.
అరే ఓ సంపూర్ణేష్ బాబు, ఏమైందిరా నీకు ఇవాళ? ఎందుకు ఎలా తయారయ్యావు? వచ్చిపోయిన వాళ్ళందరినీ గెలుపుతున్నావు. వద్దు మామ, మనకు వద్దురా, వెళ్ళిపోతావురా ఇక్కడి నుంచి.
రాయ్ ఎందుకురా డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళకి ఎలా వణుకుపోతున్నావు? మనం ఎవరికి భయపడవసరం లేదు. ఇప్పుడు మన సీనియర్లు పవర్ రేంజర్స్ లా పవర్లన్నీ వచ్చాయి మనకి, ఇంక ఇష్టసారంగా చెలరైపోవచ్చురా.
డౌట్ లేదు, ఇవాళ మనకేదో మూడింది, పోయే కాలం దాపరిచ్చింది. ఈ ఏదో అసలు ఆగటం లేదు, ఏదో ఒక తల మీద తెస్తాడు వీడు.
ఏ ఉండు మామ ఒక నిమిషం, నువ్వు స్వీటీ వస్తుంది. ఏ స్వీటీ ఎలాగున్నావు, బాగున్నావా? <laughs> అమ్మాయే సన్నగా నడుమేమో బండగా, మతి తప్పి కుర్రాలే మంచాన పడ్డారే. <laughs> స్వీటీ ఏంటి ఇంట్లో ఉండి బాగా తిని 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 అందంగా తయారు కాదు కాదు మందంగా తయారయ్యావు కదా.
ఛీ వెధవా, నేను ఎలా ఉంటే నీకెందుకురా? నీకు ఇంట్లో అక్క చెల్లెలు లేరా?
<laughs> నాకు బోల్డు మంది ఉన్నారు, ఇక వీడికి లేరు. రే బామర్ది మీ అక్క పిలుస్తుంది వెళ్ళరా.
అమ్మో డౌట్ లేదు, ఇవాళ ఫిక్స్ అయిపోవచ్చు. మనకు పోయే కాలం దగ్గర పడింది మామ. అరే ఎందుకురా బాబు, వెళ్ళిపోతాం పదరా ఇక్కడి నుంచి.
ఉండు నువ్వు, ఆకలిస్తే క్యాండిల్ కాసి మూడొస్తే తడకలు కాసి చూసే రోజులు పోయారా. ఇక మున్నా గారు సీనియర్ అయిపోయాడు, ఇక ఈయన ఆపడం ఎవరితరం కాదు.
నీ అబ్బా, ఇవాళ ఇవాళ నేను బుక్ అయిపోయినట్టున్నాను రా. ఒరే వినరా మాట.
ఆపరా లబ్బే. ఇక్కడి నుంచి నా పేరు మున్నా కాదురా, Munna Bhai since two thousand four. ఇక్కడి నుంచి ఈ కాలేజీని ఏలే రోజులు మనకు వచ్చారా.
అరే మామ నా మాట ఏంట్రా, ఇంతకాలం కాలేజీ రాపోయినా ఎవరు పట్టించుకోలేదు, కానీ ఇలా బయట ఎరగబడిపోయావనుకో దుమ్ములు ఇరిసేస్తారా, ఉతికి ఆరేసేస్తారా స్టేషన్లో వేసి. నా మాట విను మామ, వెళ్ళిపోతాంరా.
అచ్చి ఆపరా నువ్వు, నువ్వు సంకలో నల్లపిల్లట్టుడు రా, వెళ్ళి గాజులు వేసుకుని ఆ ఉమెన్స్ కాలేజ్ జాయిన్ అవ్వు పా ఇక్కడి నుంచే.
నాకెందుకో డౌటే, మనకేదో పోయే కాలం వచ్చింది, అందుకే ఇలా చెలరైపోతున్నా ఎదవా. ఎండకొట్టే మనకి ఇవాళ.
ఏ చికీతా మామ ఏంట్రా వీళ్ళు కాలేజీకి వస్తున్నారా వెయిట్ లిఫ్టింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారా? ఆ బ్యాగ్ రేట్రా బాబు అంతంత ఉన్నాయి.
నాకు మటుకు నిన్ను ఇవాళ హాస్పిటల్ బెడ్ మీద చూస్తాను రా, డౌటే లేదు, నాకు అదే అనిపిస్తుంది.
మామ దాని చూడరా టిప్పర్ లారీలాగా వస్తుంది. ఏ ఆంటీ ఏంటి సంగతి, ఈ వయసులో నీకు అవసరమా కాలేజీలో అయింది? వెళ్ళా దొడ్లే కడుక్కోవచ్చు కదా, నీ పర్సనాలిటీ కరెక్ట్ సూట్ అవుతుంది.
అరే మామ ఎందుకురా దారులు పోయేదాన్ని గెలుస్తున్నావు? అది చూడు సర్కస్ లో ఏనుగులో ఎలా ఉందో, అది వచ్చి మన మీద పడ్డదనుకో అప్పడం అయిపోతావురా. వద్దు మామ, ఆ బండదాన్ని వదిలేరా.
రాయ్ ఏంట్రా ఇక్కడ నుంచి ఏంట్రా మీ పనులు? వచ్చిపోయి ఆడవాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. చాలా కంప్లైంట్లు వచ్చారా మీ మీద. పదండి స్టేషన్ పదండి.
అమ్మో నమస్కారం అండి ఎస్ఐ గారు. ఇందాక నుంచి ఈ ఎదవ ఎంత చెప్పినా వినటం లేదండి, పాపం వచ్చిపోయి ఆడవాళ్ళందరినీ వేధిస్తున్నాడండి. ఎదవ, ఆడపిల్లంటే ఏమనుకున్నావురా? ఆడదంటే పరాశక్తి, ఆడదంటే ఒక అబల, ఒక తబల, ఇంకా ఏవేవో ఉన్నాయిరా.
అమ్మ ఎదవా ఏట్రా సడన్గా స్క్రిప్ట్ మార్చావు దొంగ కొడక. ఎస్ఐ గారు మీరు ఈ మాటలేం పట్టించుకోకండి, పాప ఇందాక గోడ మంచి కింద పడిపోయాడు, అప్పటి నుంచి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారండి. ఇక మేము వెళ్ళి వస్తామండి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అమ్మా
చిచి అడ్డగాడిదలారా, అయినా మిమ్మల్ని కాదురా, మీ బాబుల్ని పిలిచి శుభ్రంగా నాలుగు తగిలిస్తే అప్పుడు వస్తుంది మీకు బుద్ధి. పదండి అందరూ ఎక్కడ జీపో.
మామ అయిపోయావురా, మనకి ఎండగాడి పడిపోయింది. మన బాబుల్ని పిలుస్తారట స్టేషన్కి, ఇక కుమ్మేస్తారా మనల్ని.
నీ అబ్బా ఉదయం నుంచి చెప్తున్నాను వద్దురా వద్దురా అని, ఇప్పుడు చూడు మా బాబా వచ్చాడంటే నా ప్యాంట్ ఇప్పి కొడతారు బాబా.